సెప్టెంబర్ 21 సూర్యగ్రహణం మరియు మహాలయ అమావాస్య ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాటించాల్సిన నియమాలు. అందరికీ నమస్కారం. ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ నెల సెప్టెంబర్ 21వ తేదీన ఆదివారం నాడు మహాలయ అమావాస్య ఏర్పడబోతుంది. అన్ని అమావాస్యల కంటే ఈ మహాలయ అమావాస్యకు చాలా విశిష్టత ఉంటుంది. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఇలాంటి అద్భుతమైన అమావాస్య ఏర్పడుతుంది. అయితే ఈ మహాలయ అమావాస్య రోజునే సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. మహాలయ అమావాస్య విధివిధానాలు, అలాగే సూర్యగ్రహణం నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం నాడు అర్ధరాత్రి సమయంలో పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. అయితే రాత్రి సమయంలో సూర్యగ్రహణం ఏర్పడితే ఆ గ్రహణ ప్రభావం మన భారతదేశంలో పైన కనిపించదు. కాబట్టి ఎలాంటి గ్రహణ నియమాలను పాటించాల్సిన అవసరం లేదు. కాని అమావాస్య నియమాలు మాత్రం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించాలి. సెప్టెంబరు 21 మహాలయ అమావాస్య చనిపోయిన మన పెద్దలందరూ మన ఇంటి చుట్టూ తిరుగుతారట. కాబట్టి భూమిపైకి వచ్చిన మీ పితృదేవతలను సంతోషపెట్టి వారిని పూజిస్తే మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. సెప్టెంబర్ 21 ఆదివారం నాడు అంటే మహాలయ అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని, కుటుంబమంతా తలస్నానం చేసి, మరణించిన మీ పెద్దల చిత్రపటాలను శుభ్రంగా తుడిచి, కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి, నువ్వుల నూనె పోసి ఏకవత్తితో ఒక దీపం వెలిగించాలి. అయితే పూజలో ఉపయోగించే దీపం, ప్రమిదలను మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. ఇక మీ పెద్దలకు నైవేద్యంగా వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి నివేదించండి. మీ ఇంట్లో ఉన్న కుటుంబమంతా పెద్దలకు నమస్కారం చేసుకుని సాంబ్రాణి పొగను వేయండి. ఇలాంటివేమీ మేము చేయలేమని అనుకునేవారు మీ పెద్దల పేరు మీద పేదలకు దానం చేయండి. ఈ అమావాస్య రోజున చేసే దానాలకు కోటిజన్మల పుణ్యఫలితం కలుగుతుంది. ఈ అమావాస్య రోజున పితృతర్పణం వదిలితే ఈ సంవత్సరం మొత్తం మీ పూర్వీకులకు తర్పణం వదిలినంత పుణ్యఫలితం కలుగుతుంది. అదేవిధంగా అమావాస్యనాడు తప్పనిసరిగా కాకులకు ఆహారం వేయండి. ఎందుకంటే ఈ మహాలయ అమావాస్య రోజున చనిపోయిన మన పెద్దలందరూ కాకుల రూపంలో మన ఇంటి ముందుకు వస్తారట. తర్పణం ఎలా వదలాలంటే ఇంటి యజమాని ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటి ముందు దక్షిణముఖంగా నిలబడి నీటిలో నల్ల నువ్వుల కలిపి చనిపోయిన మీ పెద్దలను స్మరిస్తూ ఆ నీటిని చేతిలో పోసుకుని కిందకు వదలండి. పూర్వీకుల ఆత్మకు శాంతి కలిగి స్వర్గలోకానికి చేరుకోవాలంటే ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేయండి.
పితృదోషాలు, ఏలినాటి శని దోషాలు, రాహుకేతు దోషాలు ఇలా ఎలాంటి దోషాలు ఉన్నా సరే ఈ అమావాస్య రోజున నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేయండి. మీ జాతకంలో ఉన్న సమస్త దోషాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి. ఇక ఈ అమావాస్య నాడు ఎట్టి పరిస్థితుల్లో దూర ప్రయాణాలు చేయకూడదు. అలాగే శుభకార్యాలను, గృహప్రవేశాలు వంటివి చేయకూడదు. అలాగే ఈ రోజున ఎవరూ కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. అదేవిధంగా ఉప్పు, గోధుమలు, నెయ్యి, బియ్యం ఇలా ఏదో ఒకటి దానం చేస్తే పితృదోషాలన్నీ తొలగి సిరిసంపదలు, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.